అయితే ఇంతమందిని తిప్పుతాడు, ఏడిపిస్తాడా?
వాడే చెప్పాడు పుట్టలేదని.
వాడే ఒక వాడి
వాడే చెప్పాడు. ఇక్కడ ఎంత మంది ఉన్నా సరే గ్యారంటీ తగలెడతాం. కొంచెం అడుగు
ఆడిచ్చి ఆయనకు ఆడియో పెట్టిండు.
అటు ఆడియో లేదు, ఏమైనా చేసుకో. అది సిగ్గు సార్. ఆట కావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఆ లంచ్ అడుగు సిగ్గు సార్ ఉండాలి.
వాని పిల్లల్ని చదివించుకోవడానికి అమెరికాకి వెళ్ళి చదివించుకుంటున్నాడు.
మా సొమ్ముతోటి
మంది సొమ్ముతోని వాడు, వాని పిల్లలు, వాని భార్య జల్సాలు చేస్తూ అమెరికాలో తిరుగుతున్నారు.
ఆ లంచ్ అడుగు ఒకప్పుడు ఇరవై వేల జీతగాడు, ఇరవై వేల జీతగాడు లంచ్ ఒకటికాడు ఈ రోజు ఇన్ని కోట్లు వచ్చినాయి, ఇన్ని వేల కోట్లు ఎలా వచ్చినాయి?
వాడిని ఎందుకు అరెస్ట్ చేస్తలేరని మేము ఈ రోజు ఈ సభ మీ పత్రిక మీడియా ముంగట అడుగుతున్నాం.
గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది.
ఎన్నో ఎఫ్ఐఆర్లు బుక్ అయి ఉన్నాయి, దాన్ని ఎందుకు చేస్తలేరు?
కొంతమంది వెళ్ళిపోయారు, ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఇప్పుడు వచ్చిన కొత్త సిపి గారు మళ్ళీ ఈయన కొన్నాళ్ళు టైం అడుగుతారు. ఇదే జరుగుతుంది. చాలా అన్యాయం ఇది.
చూపిస్తూ వాళ్ళు మనం ఇప్పుడు ఈ రోజు చిట్ రిజిస్టర్ చేస్తున్నాం. రిజిస్టర్ చిట్టులో రిజిస్టర్ చిట్టి కడుతున్నామంటే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కడుతున్నాం సార్. ఈ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ మనకు ఉచిత పథకాల ద్వారా మన ప్రభుత్వానికి మనం ఇస్తున్నామని చెప్పి ఈ రోజు చిట్టి కట్టడం జరుగుతాయి. ఇలాంటి లుచ్చా నా కొడుకులు చేసి ఇంతమందిని వేల కోట్ల స్కామ్ చేసిండ్రు. వేల కోట్ల స్కామ్ చేసినా కానీ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తలేరని మేము అడుగుతున్నాం.
అన్ని మూసేసాడు.
వేల కోట్ల స్కామ్, ఇది పెద్ద స్కామ్.
అన్ని జిల్లాల్లో రెండు వేల కోట్ల స్కామ్. గవర్నమెంట్ కూడా ఏ సపోర్ట్ చేయట్లేదు మాకు, ఆడి సపోర్ట్ చేస్తుంది తెలంగాణ.